Welcome to Bhashini DSC coaching. ఈ ఛానల్కి మీరు ఇచ్చేటువంటి లైక్ మరియు షేర్, సబ్స్క్రిప్షన్ ద్వారా ఈ ఛానల్కి మరింత సపోర్ట్ అనేది వస్తుంది. నేను ఇంకా ఎక్కువ వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం అనేది వస్తుంది. కాబట్టి అందరూ తప్పనిసరిగా లైక్, షేర్, సబ్స్క్రిప్షన్ చేయండి. ఈ నెలలో ఖచ్చితంగా dsc అనేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చాలా శ్రద్ధగా చదివి మీ యొక్క కలలను సాకారం చేసుకుంటారని ఆశిస్తూ, విద్యా దృక్పథాల నుండి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005లోని బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. NCF 2005 ప్రకారం ప్రాథమిక పాఠశాలలలో బోధనా పద్ధతులు ఈ విధంగా ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ మూడవది, భాగస్వామ్య మరియు చర్చ ఆధారితంగా. NCF 2005 ప్రకారం పాఠ్యపుస్తకము మరియు బోధనా ప్రాక్టీసులో తప్పక ఉండవలసిన అంశం. కరెక్ట్ ఆన్సర్ రెండవది, స్థానిక జ్ఞానం మరియు పిల్లల అనుభవాలు. NCF 2005 ప్రకారం సాంఘిక శాస్త్ర విషయ భాగము దీనిపై దృష్టి పెట్టవలసిన అవసరం ఉన్నది. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, భావనపర అవగాహన. NCF 2005 ప్రకారం భారతీయ కళలు వీటికి సజీవ ఉదాహరణలు. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, భారతదేశ సమాజ ఏకత మరియు సాంస్కృతిక వైవిధ్యం. పాఠశాల విద్య కోసం NCFSE 2000 సమీక్షించుటకు ఏర్పాటు చేయబడిన జాతీయ ఫోకస్ గ్రూపు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది, 21. పాఠశాల విద్య కోసం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2000 NCFSE 2000ను సమీక్షించేందుకు ఏర్పాటు చేయబడిన జాతీయ steering committee chairman. Correct answer రెండవది, ప్రొఫెసర్ యశ్పాల్. NCF 2005లోని ఈ అధ్యాయం ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక పునరుద్ధరణ గూర్చి చర్చించినది. కరెక్ట్ ఆన్సర్ రెండవది, వ్యవస్థగత సంస్కరణలు. NCF 2005 ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందము నుండి వేరుచేసి వారు పొందే నిత్య అనుభవాలకు పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల సంబంధాన్ని తొలగించేది. కరెక్ట్ ఆన్సర్ మూడవది, యాంత్రికంగా పరీక్షించడం కొరకు అభ్యసనం. NCF 2005 ప్రకారం క్రింది వాటిలో ఇది పాఠశాలలో విద్యార్థుల అభ్యసనకు మాధ్యమంగా ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, ఇంటి భాష.
NCF 2005లోని నాలుగవ అధ్యాయం దీనిని గూర్చి చర్చించినది. కరెక్ట్ ఆన్సర్ రెండవది, పాఠశాల మరియు తరగతి గది వాతావరణం. NCF 2005కు చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ ఎస్ పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది, UGC. భారం లేని విద్య నివేదికలోని లోతైన అంశాన్ని విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంట్. కరెక్ట్ ఆన్సర్ రెండవది, NCF 2005. NCF 2005కు సంబంధించి ఈ క్రింది వాటిలో ఒకటి సరైనది కాదు. కరెక్ట్ ఆన్సర్ మూడవది, ఆంగ్ల భాషకు తగినంత ప్రాధాన్యతను ఇవ్వకపోవడం. NCF 2005 ప్రకారం దేశంలోని వివిధ ప్రాంతాలలో పోల్చదగిన నాణ్యతను భరోసా ఇచ్చుటకు ఈ క్రింది వాటిలో ఒకటి అభిలషణీయమైన ఏర్పాటు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది, సాధారణ పాఠశాల వ్యవస్థ. NCF 2005 ప్రకారం ఆరోగ్య మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండవచ్చు. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, హయ్యర్ సెకండరీ. NCF 2005 ప్రకారం భాషా సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అభివృద్ధిపరచుటకు సృజనాత్మకత కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించాల్సిన తరగతి గది వ్యూహం. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది, బహుభాషాతత్వం. శిశు కేంద్రీకృత బోధన శాస్త్రం అంటే పిల్లలకు దీనిలో ప్రాధాన్యతనివ్వడం. కరెక్ట్ ఆన్సర్ మూడవది, అనుభవాలు. NCF 2005ను రూపొందించినది. కరెక్ట్ ఆన్సర్ రెండవది, NCERT. NCF 2005లో తెలిసిన బోధనాభ్యసన విధానానికి ఆధారం. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. క్రింది వాటిలో ఒక దానిని NCF 2005 నొక్కి చెబుతున్నది. కరెక్ట్ ఆన్సర్ రెండవది, స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యం ఉంటుంది. NCF 2005 మార్గదర్శక సూత్రాలలో లేనిది. కరెక్ట్ ఆన్సర్ మూడవది, కంఠస్థ పద్ధతులను ప్రోత్సహించాలి. NCF 2005 సూచించిన మూల్యాంకనము. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, నిరంతర సమగ్ర మూల్యాంకనం. NCF 2005 నినాదం. కరెక్ట్ ఆన్సర్ మూడవది, లెర్నింగ్ వితౌట్ బర్డెన్.
రాబోయే DSCకి సంబంధించి మరిన్ని విద్యా దృక్పథాల నుంచి బిట్స్ కొరకు ఈ ఛానల్ని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని బిట్స్ త్వరలో మీ ముందు ఉంచబోతున్నాను. Okay, thank you.